కారణం వల్ల ఇలా ప్రతి శుక్రవారం స్నానం చేయలేకపోతుంటారు. మరి అలాంటి వాళ్ళు కూడా ఇలా చేస్తే కుబేరులయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, మీకు కోటి పూజలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. కొందరు ప్రతి శుక్రవారం నిత్యం పూజ చేయడం కుదరదని భావిస్తుంటారు. కానీ ఏమాత్రం అవకాశం ఉన్నా పూజను ఆచరించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అలా చేయడం కుదరని పక్షాన వారు కూడా ఒక పద్ధతిని పాటించవచ్చు. మీరు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు, అదేవిధంగా రెండు చుక్కల శ్రీగంధం వేసుకుని ఆ నీళ్లను తలపై చల్లుకోండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి కోటి పూజలు చేసిన పుణ్యఫలం వస్తుంది. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి పట్టుకున్నదంతా బంగారంగా మారుతుంది. అయితే ఈ విధంగా తల మీద మీరు నీళ్లు చల్లుకునేటప్పుడు ఒక మంత్రాన్ని జపించాల్సి ఉంటుంది. ఓం శ్రీ విష్ణు వక్షస్థల స్థితి నమః అనే మంత్రాన్ని ఒక పదకొండు సార్లు అనుకోవాలి. దీన్ని జపిస్తూ తలపై ఇలా నీళ్లు చల్లుకుంటే మీకు పూజ చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అలాగనే లక్ష్మీదేవి కటాక్షం కూడా.